Hi friends, వేదం అనంత విజ్ఞాన సాగరం. మన భారతీయ సంస్కృతిలో వేదానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మన సనాతన ధర్మానికి మూలాలు మన వేదాలే. ఇంతే కాదు, ఎన్నో విజ్ఞాన రహస్యాలకు కూడా మూలం వేదాలే అని పండితుల మాట. మన వేదాలలో ఎన్నో సైంటిఫిక్ విషయాలు చెప్పబడ్డాయి. ఇప్పటి ఆధునిక శాస్త్రవేత్తలు కనుగొని చెప్తున్న మోడర్న్ సైన్స్లో ఉన్న ఎన్నో విషయాలు ఎన్నో వేల సంవత్సరాలకు పూర్వమే మన వేదాలలో ప్రస్తావించబడ్డాయి. అనంత విజ్ఞాన భాండాగారానికి మూలాలు మన వేదాల. వేదాలలో ఉన్న విజ్ఞాన రహస్యాలు ఏంటి? వేదానికి మరియు సైన్స్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి? వేదాలలో సైన్స్, ఇందులో నిజమెంత? ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వేదం అంటేనే జ్ఞానం అని అర్థం. అనంతమైన జ్ఞాన విజ్ఞానాలకు మూలం మన వేదాలే. అటువంటి చతుర్వేదాలలో కాలక్రమేణా ఎన్నో శాఖలు కనుమరుగయ్యాయి. అయినప్పటికీ ప్రస్తుతం మనకు లభిస్తున్న వేద శాఖలలో ఎన్నో విజ్ఞాన రహస్యాలు దాగున్నాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సోలార్ సిస్టమ్. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందని, అలాగే మిగతా గ్రహాలు కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయని మనకు తెలిసినంత వరకు మొట్టమొదట ఈ సోలార్ సిస్టమ్ గురించి చెప్పింది కౌపర్నికోలస్ అని అనుకుంటాం. కానీ ఋగ్వేదంలోని 10వ మండలం 22వ సూక్తం 14వ మంత్రంలో ఈ విధంగా ఉంది. భూమికి ఎటువంటి కాళ్ళు చేతులు లేకున్నా అది సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అని చెబుతుంది. అలాగే మనం దేవాలయాల్లో ఉండే నవగ్రహ మండపాన్ని పరిశీలిస్తే సూర్యుడిని మధ్యలో ఉంచి మిగతా గ్రహాలన్నిటినీ సూర్యుడి చుట్టూ అమరుస్తారు. దీన్ని బట్టే చెప్పొచ్చు గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తున్నాయన్న విషయం మన పూర్వీకులకు తెలుసు అని. కేవలం భూమి మాత్రమే కాదు, సూర్యుడు కూడా తన నియమిత కక్షలో పరిభ్రమిస్తున్నాడని, అలాగే మిగతా గ్రహాలన్నిటినీ తన ఆకర్షణ శక్తి చేత తన చుట్టూ తిరిగేలా చేస్తున్నాడని ఋగ్వేదంలోని 1వ మండలం 164వ సూక్తం 13వ మంత్రం చెబుతుంది. ఋగ్వేదంలోని 1వ మండలం 84వ సూక్తం 15వ మంత్రంలో ఈ విధంగా ఉంది. సూర్యుడి కాంతి చంద్రుడిపై పడి పరావర్తనం చెందడం వల్లే చంద్రుడి నుండి కాంతి వస్తుందని, లేకపోతే చంద్రుడికి స్వయం ప్రకాశ తత్వం లేదని ఈ మంత్రం చెబుతుంది. వేదానికి భాష్యం రాసిన సాయనాచార్యుల వారు శూన్యంలో కాంతి కిరణం వేగాన్ని ఈ విధంగా తెలియజేశారు. ఒక కాంతి కిరణం అర నిమిషానికి 2202 యోజనాల దూరం ప్రయాణిస్తుంది అని సాయనాచార్యుల వారు తెలియజేశారు. ఒక యోజనము అంటే 8 మైళ్ళు. దీన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఒక కాంతి కిరణం యొక్క వేగం 2,99,000 కిలోమీటర్ పర్ సెకండ్ వస్తుంది. ఇప్పటి మోడర్న్ సైన్స్ కూడా ఒక సెకండ్ కి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో కాంతి కిరణం ప్రయాణిస్తుంది అని చెప్తుంది. అప్రాక్సిమేట్లీ ఈ టూ వాల్యూస్ అనేవి చాలా దగ్గరగా ఉండడం విశేషం. యుగ సహస్ర యోజన పరుబాను లీలోత్యాహి మధుర ఫలజాను. ఈ శ్లోకం హనుమాన్ చాలీసాలోది. ఒక యుగము అంటే ఇక్కడ 12,000 సంవత్సరాలు. సహస్ర అంటే 1000 అని అర్థం. ఒక యోజనము అంటే 8 మైళ్ళు. ఈ మూడింటిని కలిపి లెక్కిస్తే భూమి నుండి సూర్యుడికి మధ్య ఉన్న దూరం 153 million kilometers. Modern science చెప్పింది కూడా 152 మిలియన్ కిలోమీటర్స్ అని. ఈ రెండు వాల్యూస్ మధ్య జస్ట్ 1% ఎర్రర్. అంటే హనుమంతుడు భూమి నుంచి సూర్యుడిని తినడానికి ఇంత దూరం ప్రయాణించాడు అని అర్థం. భూమి గుండ్రంగా ఉందని టెలిస్కోప్ సహాయంతో గెలీలియో చెప్పాడు అని చెబుతారు. కానీ సామవేదంలోని జైమినీయ బ్రాహ్మణంలో ఉన్న ఈ మంత్రం కేవలం భూమే కాదు, సూర్యుడు అలాగే చంద్రుడు కూడా దీర్ఘవృత్తాకారంలో ఉన్నారని తెలియజేస్తుంది. భూమికి ఆకర్షణ శక్తి ఉందని మొట్టమొదట న్యూటన్ చెప్పాడు అని మనం అనుకుంటాం. కానీ ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణంలోని ఈ మంత్రంలో పృథివిని అయస్కాంతంలా ఆకర్షణ శక్తి కలిగిన దానిగా చేసిరి అని చెబుతుంది. కేవలం గురుత్వాకర్షణ శక్తి గురించే కాకుండా భూమి మధ్య భాగంలో ఉండే అమితమైన ఉష్ణోగ్రత గురించి కూడా యజుర్వేదం ఈ విధంగా తెలియజేస్తుంది. తల్లి తన ఒడిలో పిల్లవాణ్ణి ధరిస్తున్నట్లుగా భూమి తన గర్భంలో అగ్నిని ధరిస్తుంది అని చెబుతుంది. ఇదే విషయాన్ని శతపథ బ్రాహ్మణం కూడా స్పష్టం చేస్తుంది. ఇంతేకాదు, ఆబోతు చుట్టూ ఆవు, ఆవు చుట్టూ దూడ తిరుగుతున్నట్లు సూర్యుడి చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నారని ఋగ్వేదం 10వ మండలం 189వ సూక్తం 1వ మంత్రం తెలియజేస్తుంది. పరమేశ్వరుడు భూమిని సూర్యమండలం చుట్టూ తిప్పుతున్నట్లు బలశాలి అయిన దివోదాసు అనే రాజు రాజ్యాన్ని తనకనుకూలంగా తిప్పుకొని పాలిస్తున్నాడు అని సామవేదంలోని ఈ మంత్రం తెలియజేస్తుంది. ఇంకా అనేక బ్రహ్మాండాలు అంటే గెలాక్సీలు అలాగే అనేక సూర్యులు ఉన్నారని ఋగ్వేదంలోని 9వ మండలం 114వ సూక్తంలోని 3వ మంత్రం తెలియజేస్తుంది. ఇంతేకాదు, వేలాది సూర్యులు వేలాది భూములు కూడా ఉన్నాయని కృష్ణ యజుర్వేదంలోని 2వ కాండం 4వ ప్రపాఠకం 14వ అనువాకంలోని 3వ మంత్రం తెలియజేస్తుంది. ఇంకా వేదం మన సౌరమండలం గురించి అలాగే మన సూర్యుడి గురించి కూడా ఎన్నో విషయాలు తెలియజేసింది. విష్ణు పురాణంలోని 2, 9, 16వ శ్లోకాన్ని మనం గమనిస్తే ఎప్పుడూ ఉండేవాడికి ఉదయం లేదు, అస్తమయం లేదు. సూర్యుడు కనబడడం కనబడకపోవడం బట్టి ఉదయాస్తమయాలుగా గుర్తించాలి అని తెలియజేస్తుంది. అలాగే సూర్యుడి కాంతిలో సప్తవర్ణాలు ఉన్నాయని అథర్వణ వేదం తెలియజేస్తుంది. అథర్వణ వేదం ప్రకారం సూర్యుడి రథానికి కట్టబడ్డ గుర్రాల కాళ్ళు పాముల చేత బంధింపబడ్డాయి అని తెలియజేస్తుంది. దీని అర్థం ఏమిటంటే సూర్యుడి నుంచి వచ్చే కాంతి కిరణాలు అనేక వాతావరణ పొరలను దాటి కొంత వక్రీభవనం చెంది వంగి ప్రయాణిస్తూ భూమిపై పడతాయి. ఇదే విషయాన్ని సింబాలిక్గా చూపిస్తూ పాములు కూడా వంకలుగా పాకుతాయి కాబట్టి ఈ విధంగా తెలియజేశారు. అలాగే అన్ని దిశలలో ఎంతో మంది సూర్యులు ఉన్నారని వేదం స్పష్టంగా తెలియజేస్తుంది. కేవలం ఇంతే కాదు, గ్రహణాలు ఎలా పడతాయని గ్రహణ విజ్ఞానం గురించి కూడా వేదం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఋగ్వేదంలోని 5వ మండలం 40వ సూక్తంలోని 5 నుంచి 9 మంత్రాలను పరిశీలిస్తే గ్రహణాల గురించి అత్రి ఋషి వారి వివరణ ఈ విధంగా ఉంది. యత్వా సూర్యస్వర్భాను తమసా విద్యదాసుర అని ఉంది. ఇందులో స్వ అంటే ఆకాశం, బా అంటే కాంతి, అను అంటే అనుచరుడు అని అర్థం. ఆకాశంలో కాంతిని అనుసరించేవాడు అని అర్థం. అంటే నీడ అని అర్థం. ఈ నీడని అసుర అని వ్యవహరించారు. అంటే సూర్యుని కాంతిని అనుసరించే నీడే సూర్యుని అంధకారంలో పడివేస్తుంది అని అర్థం. కాంతి వల్ల ఏర్పడే నీడలు రెండు రకాలు. ఒకటి రాహు, రెండవది కేతు. ఈ నీడలని వేదం అసుర అని వ్యవహరిస్తుంది. సూర్యుడి కాంతి చంద్రుడిపై పడి చంద్రుడి నీడ భూమిపై పడ్డప్పుడు ఏర్పడే గ్రహణం రాహుగ్రస్త సూర్యగ్రహణం. అలాగే సూర్యకాంతి భూమిపై పడి భూమి నీడ చంద్రుడిపై పడ్డప్పుడు ఏర్పడే గ్రహణం కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఈ నీడలనే సింబాలిక్ గా రాహుకేతువులనే అసురులుగా చెప్పారు. నీడతో కప్పివేయబడటం వల్ల సూర్యచంద్రుల కాంతి భూమిపై పడదు అని శతపథ బ్రాహ్మణం కూడా వివరిస్తుంది. దీన్ని బట్టి రాహుకేతువులు చంద్రుడి యొక్క నార్త్ అండ్ సౌత్ నోడ్స్ గా చెప్పవచ్చు. అత్యంత ప్రాచీన జ్యోతిష్శాస్త్ర గ్రంథమైన సూర్య సిద్ధాంతం కూడా గ్రహణాల గురించి ఈ విధంగా తెలియజేస్తుంది. చంద్రుడు కింది నుండి మేఘముల వలె సూర్యుణ్ణి కప్పివేయును, తూర్పు భాగములో భూమి యొక్క నీడలో ప్రవేశించును అని తెలియజేస్తుంది. దీని గురించి సిద్ధాంత శిరోమణి గ్రంథంలోని గోళాధ్యాయం కూడా ఈ విధంగా తెలియజేస్తుంది. చంద్రుడు తూర్పు వైపునకు వెళ్ళుచు భూమి యొక్క నీడలోకి ప్రవేశించినప్పుడు పూర్వాంశంలో చంద్రగ్రహణం ఏర్పడును. నీడలో నుండి బయటపడుతున్నప్పుడు పశ్చిమాంశం నుండి చంద్రుడికి విడుదల లభించును అని తెలియజేస్తుంది. ఈ విధంగా గ్రహణ విజ్ఞానం గురించి వేదం తెలియజేస్తుంది. సూర్య సిద్ధాంతంలోని 12వ అధ్యాయం 32వ శ్లోకాన్ని ఒకసారి గమనిస్తే విశ్వం మధ్యలో గోళాకార భూమి అంతరిక్షంలో స్థిరంగా ఉంది. ధారణాత్మక శక్తి కారణంగా భూమి పడిపోకుండా అంతరిక్షంలో స్థిరంగా ఉంది అని తెలియజేస్తుంది. అలాగే సిద్ధాంత శిరోమణి భువనకోశంలోని 6వ శ్లోకాన్ని గమనిస్తే భూమి సహజంగా అంతరిక్షంలో ఉన్న ప్రతి వస్తువును తన వైపుకు ఆకర్షిస్తుంది. ఈ ఆకర్షణ శక్తి కారణంగా అన్ని వస్తువులు భూమిపై పడతాయి అని తెలియజేస్తుంది. అన్ని ఖగోళ వస్తువులు, గ్రహాలు దీర్ఘవృత్తాకార కక్షలలో కదులుతున్నాయని ఋగ్వేదం 1వ మండలం 164వ సూక్తం 1వ మంత్రం చెబుతుంది. సూర్యుడు తన ఆకర్షణ శక్తితో ఈ భూమిని మరియు ఇతర ఖగోళ వస్తువులను కలిగి ఉన్నాడని ఋగ్వేదం 3వ మండలం 59వ సూక్తం 1వ మంత్రం చెబుతుంది. ఈ విధంగా వేదంలో అనేక విజ్ఞాన రహస్యాలు చెప్పబడ్డాయి. ఇప్పటి మోడర్న్ సైన్స్ చెప్తున్న ఎన్నో విషయాలను కొన్ని వేల సంవత్సరాలకు పూర్వమే వేదాలు స్పష్టంగా చెప్పాయి. అలా అని మోడర్న్ సైన్స్ను కూడా తక్కువ చేయడం లేదు. ఇప్పటి ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఎంతో శ్రమించి పరిశోధనలు జరిపి సామాజిక అభివృద్ధి కోసం ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తున్నారు. శాస్త్రవేత్తల కృషి కూడా అభినందనీయం. అలాగే మన ఋషులు కూడా శాస్త్రవేత్తల వంటి వారే. వారి తపోశక్తి ద్వారా పరిశోధించి ఎన్నో ధార్మికమైన విషయాలను, విజ్ఞాన శాస్త్రాలను మానవ శ్రేయస్సు కోసం, లోక కళ్యాణం కోసం మనకు అందించారు. మన ఋషుల విజ్ఞానాన్ని, వారి గొప్పతనాన్ని, అలాగే మన ధర్మాన్ని మనం మరచిపోవడం వల్లనే ఇతర మతస్థులు, అలాగే ఎంతో మంది హిందూ వ్యతిరేకులు మన ధర్మాన్ని దూషిస్తూ హేళన చేస్తూ అవమానించి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మన ధర్మం గురించి, మన వాస్తవ చరిత్రను గురించి మనమందరం తెలుసుకుందాం. ఇది ఇవాల్టి వీడియో. ఇక రాబోయే వీడియోల్లో ఇంకా వేదాలలో ఉన్న ఎన్నో విజ్ఞాన శాస్త్ర రహస్యాలను, భౌతిక రసాయన శాస్త్ర విశేషాలను, వైద్య శాస్త్ర విశేషాలను తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.